ఎవరు చూసినా చూడకపోయిన ప్రభా, చూచుచున్న దేవుడు అయ్యా, నీ కనుదృష్టి మా మీద ఉన్నందుకై నీకు వందనాలు ప్రభా. రహస్యమందు చూచుచున్న మా తండ్రి ప్రభా, అయ్యా మీ స్తోత్రాలు. మా ప్రియుడా నిన్ను ప్రభా, అయ్యా నాయన కలుసుకోగలిగిన ఆధిక్యతను ప్రభా, అతి కృపను ప్రభా మేము పోగొట్టుకోక ప్రభా. వినబడుతున్న వాక్యం బట్టి నాయన ఈ రాత్రి మమ్మల్ని నింపి ప్రభా, సుదూరం మమ్మల్ని తీసుకొచ్చావు ప్రభా. అందరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాం ప్రభా. అయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు. చివరి దినాల్లో ప్రభా మాకు కావాల్సిన ప్రజలనైనా అయ్యా డినామినేషన్ ప్రభా, ఆ యొక్క వలలు కూడిక నీ సేవకుల ప్రయాస వ్యర్థము కాదని మేము నమ్ముతా ఉన్నాం ప్రభా. ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కాదన్నావు ప్రభా. నీ యందే మేము ప్రయాస పడతా ఉన్నాం ప్రభా. మా గురులు, మా ఉద్దేశాలు, మా ఆలోచనలు, మా తలంపులు, మా ప్రణాళికలను వెరుగున్నావు. స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభా. నీ సేవకుని ఎత్తి పట్టుకున్నాను ప్రభా. నాయనా నీ దాసుని మరుగుపరిచి నాయన బలిష్ఠుడైన దూతగా ఇక్కడ దిగివచ్చి ప్రభా మీరే వాడుకోమని వేడుకుంటా ఉన్నాం ప్రభా. కృప దయచేయమని పొందుకొని ఉన్నాము. ఆమేన్, ఆమేన్. అందరం అలాగే లేచి నిలబడదాం. మరి మన మధ్యలో ఆలమూరులో దేవుని పరిచర్య చేస్తున్న దేవుని సేవకులు పాస్టర్ నహూమ్ గారు మన మధ్యలో ఉన్నారు. మరి అందరం కూడా ఓన్లీ బిలీవ్ పాడుకుందాం. కేవలం నమ్ము అనుభవంలో ఇక్కడికి వచ్చారో దైవజన్మ మీరు ఎలాంటి మరి ఎన్నో ఒడిదుడుకులు ఇక్కడికి రాత్రి నమ్ము. Only believe and all things are possible. Only believe. My Lord, I believe. My Lord, I believe. My Jesus is here. Amen. My Jesus is here. And all things are possible is here. ఈ సమయంలో దేవుని సేవకులు మనకి దేవుని వాక్యం అందిస్తారు. పాస్టర్ నహూమ్ గారికి ఈ సమయం అప్పగించడం జరుగుతుంది.
ప్రార్థన చేసుకుందాం. Thank you Lord. ప్రభువా, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాం. మరొక సమయాన్ని మీరు మాకు ఇచ్చారు, అందుకు నీకు వందనములు ప్రభువా. ఈ ప్రశస్తమైన సమయంలో నిశ్చయముగా నీ ప్రసన్నత ఇక్కడ మా మధ్యన ఉంచండి. మీరు మా మధ్యలోనికి దిగిరండి. ఎవరైతే మన పరిశుద్ధ గ్రంథాలు తెరచి లూకా రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో అధ్యాయము నలభై ఒకటో వచనము నుండి. ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని ఎడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడు అవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నువ్వు ఎరగకుంటివి కనుక నీ